हेलो नमस्ते वेलकम बैक टू अनीता न्यूज़ अन्य భారతదేశం పాకిస్తాన్ కి అండగా ఉన్న ఈ టెర్రస్ట్ క్యాంపుల మీద దాడులు చేయడం స్ట్రైక్స్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్పు జరపడం సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర చాలా ఉద్విగత కూడిన పరిస్థితులు ఉంటాయి ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మురళీ నాయక్ కూడా అగ్నివీర్గా రెండు సంవత్సరాలు ఇరవై రెండులో ఉన్న వ్యక్తి తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటే ఒకటే చెప్పాను నేను దేశం కోసం పుట్టాను దేశం కోసం చేయకపోతాను అనేది పదే పదే చెప్తా ఉంటాడు ఎందుకు ఆయన మనకు ఆ నాకు రైల్వే ఉద్యోగం వచ్చిన రైల్వే ఉద్యోగానికి పోలేదు కేవలం దేశం కోసం పనిచేస్తాను సైన్ నేను దేశం కోసం చచ్చిపోతాను కమిటీ ఉన్న వ్యక్తి దానికి దురదృష్టవ చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ల వయసు తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది పదే పదే మొన్న కూడా ఏం చెప్పారంటే నిజంగా ఉగ్రవాదుల తోటాలు కానీ సరిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని దాని ప్రాణాలు మొత్తం సమస్త బాల కనిపిస్తూనే ఉంటాయి దాన్ని ఎక్కువ అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి మరణం చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ల చిన్న వయసు మన ఎవరు భారతదేశంలో ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు ఇప్పుడు మన పరాయి పరాయ దేశాల మీద యుద్ధం దా చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మన యుద్ధం చేయని పరిస్థితులు చేయని పరిస్థితులు ఇలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషులను చంపించేసి దానికి పర్యవసానమే ఇప్పుడు నలభై ఏడులో వాళ్ళు విడిపోయారు వాళ్ళకి దాహం తీర నాలుగు యుద్ధాలు చేశారు ఇప్పటిదాకా దాహం తీర్ల ఇప్పటికి అమాయకులు పట్టం పెట్టుకుంటా ఉన్నారు నిన్ను కూడా చూసాం సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ ని వైలేట్ చేసిన ప్రభుత్వం అక్కడ నిజంగా చెప్పాలంటే ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ తెలియదు పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచికాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది ఇది మన బాంబే ముంబై దాడులు కావచ్చు కశ్మీర్ లో కోయం పేరుళ్ళు కావచ్చు జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేలుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి దీనికి ఒక బలమైన పాఠ గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకుంటున్నారు ఆయన దీనికి ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున ఇక్కడికి మంత్రివర్గం అందరూ ఉన్నాం ఇక్కడ మేము ముగ్గురు కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్ప్రేషన్ ప్రకటిస్తూ ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల లెక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేస్తాం అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది కేబినెట్ లో ముందు పెట్టుకుని నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి దశ వరకు పాతి లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను తెలియజేస్తుంది ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం కానీ దురదృష్టవ చేస్తూ ఇలాంటివి జరిగినవి మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి అగ్ర నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్కి ఎంత డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఇరుకుతోటి చాలా జాగ్రత్త ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఎ తోయబా లేదా కూడా మహమ్మద్ భారతదేశం మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు సీజ్ ఫైర్ ని దయచేసి మనం ఎవరు నమ్మటైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి ఇంక మా పాకిస్తాన్ బతకలేదు అని చెప్పి కాళ్ళ కాళ్ళకొచ్చి